ముందుగా సబ్స్క్రైబర్స్కి మరి వ్యూయర్స్ అందరికి కూడా పాదాభివందనాలు, పేరు పేరున పాదాభివందనాలు. సో ఇంత ఎమోషన్గా ఎందుకు చెప్తున్నానంటే, సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. నా జీవితంలో ఒక మంచి మలుపు అనుకుంటున్నా ఇది నేనైతే. At the same time near by ఉన్నటువంటి friends five to ten thousand subscribers ఉన్నటువంటి ఫ్రెండ్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. మనమైతే చిన్న యూట్యూబర్, రీసెంట్గా మనకు ఒక వన్ ల్యాక్ రావడం జరిగింది. సో మానిటైజేషన్ గురించి కానీ, సో ఎలా అప్లై చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వాలా, సో ఇట్లా అమౌంట్ అడుగుతారని అంటే ఏం అవసరం లేదు. దానికి సంబంధించినటువంటి మానిటైజేషన్కు సంబంధించినటువంటి టెక్ ఛానల్స్ కానీ చాలా వరకు ఉన్నాయి. మనము మెయిల్ త్రో తోటి అవన్నీ కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు. సో అవన్నీ కూడా మీరు దగ్గర ఉన్నట్లయితే కనుక నేను ఎడ్యుకేట్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో దానికంటే ముందు మనందరికీ తెలుసు, హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయితే, లక్ష సబ్స్క్రైబర్లు అయితే మనకైతే సిల్వర్ ప్లే బటన్ అయితే రావడం జరుగుతూ ఉంది. సో అదైతే మనకు రావడం జరిగింది. సో యునైటెడ్ స్టేట్స్ యుఎస్ అమెరికా నుంచి మనకైతే ఇది ప్రింట్ అయ్యి ఇది మనకు అచీవ్మెంట్ లాగా పంపిస్తారు. సో నీల్ మోహన్ గారు, సో మన సిఈఓ, ఇండియన్ వ్యక్తి. సో అక్కడ నుంచి ఒక ఫార్మాట్ లెటర్ అయితే వచ్చింది, సిల్వర్ ప్లే బటన్. సో అంతకుముందు అయితే పెద్దగా ఉంటుండే, ఇప్పుడు చిన్నగా ఉంది. సరే, ఏది ఏమైనాకి రికగ్నైజేషన్ అయితే ఇంపార్టెంట్ మనకి. సో విబ్జార్ ఎడ్యుకేషన్ చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ చెప్పాలి అని అంటే. So thank you so much, మీ అందరి సపోర్ట్ వల్లనే సో ఇది రావడం జరిగింది. సో కంప్లీట్గా ఎడ్యుకేషనల్ వీడియోస్, సో నవోదయ కానీ, గురుకుల కానీ, మోడల్ పేపర్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి వీడియోస్ చేస్తూ జనరల్ నాలెడ్జ్ పైన సో పిల్లలతోటి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి సో చేయడం జరిగింది. సో అవన్నిటిని కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కాబట్టి సో ఆదరించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు. సో మీ ఆదరాభిమానాలు ఎప్పుడు కూడా ఇలా ఉండాలని కోరుతా ఉన్నాను. సో మీకు విషయం చెప్తా అన్నాను కదా, సో దానికి సంబంధించినటువంటి సిన్స్ నేను పది సంవత్సరాల నుంచి ఈ టీచింగ్ ఫీల్డ్లో ప్రైవేట్ టీచర్ నేను యాక్చువల్గా. సో పది సంవత్సరాల నుంచి నేను ఈ ప్రైవేట్ సెక్టర్లో ఉన్నా. సో ఇంతవరకు నాకు తెలిసి నేను ఏదైతే సంపాదించినో అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ ఇంట్లో ఖర్చులకు మాత్రమే సరిపోయినాయి. ఇప్పటికీ థర్టీ వన్ ఇయర్స్ ఉంటాయి నాకు, thirty to thirty one years. So since నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక్క రూపాయి కూడా పిల్లలకి సేవింగ్స్ అనేటివి లేవు. ఫస్ట్ టైం వచ్చినటువంటి రెవెన్యూ మనకైతే ఒక రెండు రెవెన్యూలు అయితే డ్రా చేసినాం. సో అందులోకి వచ్చినటువంటి ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే మా పిల్లల పేరు మీద సేవ్ చే సేవింగ్ చేసుకోవడం జరిగింది. అదంతా కూడా మీ అందరి సహకారమే. Thank you so much. నేను బిలీవ్ చేయలే. సరే, ఇంకా తర్వాత ఈ మానిటైజేషన్ తర్వాత ఇంకెంత అమౌంట్ వస్తుందో తర్వాత విషయం, కానీ ఈ లిటరల్గా అమౌంట్ అయితే చాలా సాటిస్ఫాక్షన్. సో అంటే గాడ్ గిఫ్ట్ అంటాం కదా, సో ఆ ఫీల్ ఉన్నది. So thank you so much. కొత్తగా యూట్యూబర్స్ అందరికి కూడా నా గైడ్ లైన్స్ ఏంటి అని అంటే, సో ఎక్విప్మెంట్స్ కూడా మనం ఖర్చు పెట్టలేము, ఎక్విప్మెంట్స్ ఖర్చు పెట్టలేము కాబట్టి ఉన్న మొబైల్ సార్ స్టిల్ ఇప్పటికీ నేను తీసిన వీడియోస్ అన్నీ కూడా మొబైల్లోనే, ఒక టూ త్రీ షార్ట్ ఫిలిమ్స్ తప్ప రిమైనింగ్ అన్నీ కూడా మొబైల్లోనే. సో క్లారిటీ కోసం అయితే సౌండ్ క్లారిటీ ఉండాలి, మన దాంట్లో కంటెంట్ ఉండాలి, సో సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతుంది. సో దానికి తోడు క్లారిటీ మెయింటైన్ చేయండి. Clarity means sound clarity, at the same time కొంచెం కెమెరా నీట్గా ఉంటే సరిపోతుంది. సో మామూలు నాదైతే ఎంఐ మొబైల్ ఇప్పటికైతే, సో దాని నుంచే నేను అన్ని వీడియోలు చేసుకుంటున్నా, కైన్ మాస్టర్లో ఎడిట్ చేసుకుంటా. సో అంతకు మించి అయితే ఏం లేదు. ఒక బోయ మైక్ తీసుకున్నా, ఈ మైక్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో సరిపోతుందని నేను అనుకుంటున్నా. సో ఇక కొన్ని మనం ఏదన్నా కంటెంట్ వీడియోస్ చేయాలంటే గిట్ట సో అది కెమెరా వరకు. సో స్టార్టప్ అయితే ఇవైతే సరిపోతాయి. కాకపోతే విషయం ఏంటిదంటే కంటెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి, అట్లా అయితేనే జనాలు ఆదరిస్తారు. సో మానిటైజేషన్ ప్రాసెస్ ఎట్లా బ్రో అని అంటే ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉన్న వాళ్ళకి ఇది ఒక పెద్ద డౌట్గా మారిపోయింది. సో మానిటైజేషన్ అనేది సో యూట్యూబ్ వాళ్ళు మనకి ప్రతిది కూడా మెయిల్ తోటే పంపిస్తారు. సో ఆ మెయిల్లో మీరు అటెన్షన్ ఉండాలి. సో మీ మెయిల్ పర్ఫెక్షన్గా మీరు ఎప్పుడు ఫాలోఅప్ అవుతుండాలి. మెయిల్లో ప్రతిది కూడా మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి హవర్స్ నిండిన తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ నిండిన తర్వాత మన డీటెయిల్స్ అడుగుతారు. సో ఆ డీటెయిల్స్ మనం అప్లోడ్ చేసుకోవాలి. సో పెద్దగా డీటెయిల్స్ అంటే ఏముండవు, కొత్త సర్టిఫికెట్లు అంటూ ఏమి ఉండవు. మన దగ్గర ఉన్నటువంటి PAN, Aadhaar, at the same time bank details వీటిని మాత్రం మనం క్లియర్గా చేసుకొని వాళ్ళు అడిగిన ఫార్మాట్లో ఎంత జీపీ అడుగుతారో, సారీ ఎంత ఫార్మాట్లో అడుగుతారో అదంతా కూడా మనం సబ్మిట్ చేసుకొని సో వెళ్ళిపోతే అయిపోతుంది. ప్రతి దానికి కూడా ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఒక మనకి వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది, అది ఒక్కొక్కడ జాగ్రత్త ఉంటే సరిపోతుంది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి యూట్యూబ్లో సపోర్ట్ టీమ్ ఉంటుంది, వాళ్ళన్నీ కూడా మనకి ఎడ్యుకేట్ చేస్తారు. మనం ఏం మిస్టేక్ చేసినా కానీ సో కరెక్షన్ కూడా మ్యాక్సిమం ఛాన్స్ ఉంటుంది. అలా అని వెరిఫికేషన్ అప్పుడు ఏదైనా చేస్తే కనుక మానిటైజేషన్ పోతుంది. సో సపోర్ట్ చేసుకోండి. మీకు టెక్ ఛానల్ కూడా చాలా వరకు యూట్యూబ్లో ఉన్నాయి. నేను టెక్ ఛానల్ ఫాలో అవుతూ సో ఈ మెయిల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా చదువుకొని అన్నీ కూడా నేనే చేసుకున్నా. సో ఎవరైనా అడిగితే కనుక త్రీ థౌజండ్కి మీకు చేసిస్తాం మానిటైజేషన్స్ అని అంటే అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి. సో డెఫినెట్గా దగ్గర ఉన్న వాళ్ళకైతే నేనైతే మీకు దాని మీద ఐడియా ఇవ్వడానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, సో ఎడ్యుకేట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. And thank you so much మీరు ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి స్టాప్ చేయరా. అండ్ దీనికి సపోర్ట్ చేసినటువంటి మా కొలీగ్స్ వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. And మాకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్కి ఒక టీం ఉన్నది. సో వాళ్ళందరూ కూడా స్పెషల్ thanks చెప్తా ఉన్నా. ఎందుకనంటే వాళ్ళ సహకారం చాలా వరకు. మరి కొన్ని షార్ట్ ఫిలిమ్స్ తీసినాం సార్, మార్పు అని, ఎండాకాలం ట్యూషన్ కష్టాలని. సో అవన్నీ కూడా సమాజానికి యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోలే. సో దానికి సహకరించినటువంటి అనిల్ కానీ, రాహుల్, నాగరాజ్, కిరణ్, జగన్, మల్లయ్య, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. సో అరవింద్ కానీ వీళ్ళందరినీ చూస్తే నాకు అప్పుడప్పుడు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో అందరూ కూడా చాలా వర్క్ చేస్తూ ఉంటారు. So thank you so much. మీ రుణం అయితే నేను ఎన్నడూ కూడా మర్చిపోను. ఎందుకనంటే నాకు ఒక మంచి లైన్ వేసారు. So model school all competitive ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి videos, question papers and previous papers చేస్తూ సో మరిన్ని కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చడానికైతే మేము రెడీగా ఉన్నాము. Thank you so much. మరొక విషయం ఏంటంటే మీరు ఇన్స్టాలో కూడా చాలా వరకు నన్ను ఆదరిస్తూ ఉన్నారు. సో ఇన్స్టాలో కూడా ఫాలో అవుతున్నారు. సో ఫాలో కాని వారికి సో కింద బయోలో లింక్ ఇస్తాం. So thank you so much. ఇలానే సపోర్ట్ చేయగలరని కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు.